ఇచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రువునొకటి ధారపోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చిమ్రోశాను.
భోగి, త్యాగి, యోగి.
నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై పల్లవిస్తాను. పిడుగులకి ఏమాత్రం చలించకుండా పిడుగుల్లాగున్నారు ఇక్కడ. ఇదే మార్పుకి సంకేతం. మీరు పిలిచారు, మీరు నేను కవ్వించలా.
పవన్ కళ్యాణ్ మాటలన్నీ మనకి తెలిసినవే అనిపిస్తుంది.
యుద్ధానికి సంసిద్ధులవ్వండి.
అయినా విసుగురాదు. మన వేదనను మనమే వింటున్నట్టుంటుంది.
అధికారంలోకి తెచ్చే బాధ్యత మేము తీసుకుంటాం.
మన ఆవేశాన్ని మనమే చూస్తున్నట్టుంటుంది.
వ్యూహం నాకు తెలుస్తుంది. ఓటుని వేస్ట్ కానివ్వం.
మన చుట్టూ ఉన్న దుర్నీతిని మనమే తొలగిస్తున్నట్టనిపిస్తుంది. అతని మీద ఒక నమ్మకం హృదయం నుంచి ప్రవహిస్తున్నట్టుంటుంది. ప్రజల సుఖదుఖాలను, కష్టనష్టాలను అనుభూతి చెంది ఆవేశాలతో, ఉద్రేకాలతో వాటిని హృదయం నుంచి ప్రతిబింబింపచేయడం వల్లే పవన్ కళ్యాణ్ పవర్ కళ్యాణ్ అయ్యారు.
వాళ్ళని ఆపేది ఎవరు? మన సైనికులను ఆపడానికి ఆ దమ్ము ఎవరికి ఉంది?
నాయకులందరిలో విశిష్టంగా నిలుస్తున్నారు.
pawankalyan ఊరుకోడువా? మా జన సైనికులు ఊరుకోడు? చెప్పండి ఒకసారి.
జనంలో ఆక్రోశాలను, ఆవేదనలను, ఉద్వేగాలను, సమాధానం లేని ప్రశ్నలను pawankalyan అధికారంలో లేనప్పుడు, ప్రభుత్వాన్ని ఏలుతున్నప్పుడు ప్రస్తావిస్తూనే ఉన్నారు.
అప్పుడు అర్థమవుతుంది మేమేంటో మేమేంటో.
ఈ ఐడెంటిటీ ముందు ఆయన ఉప ముఖ్యమంత్రి హోదా చాలా చిన్నది.
కొణిదెల pawankalyan అనే నేను
ఆయన పేరు వినగానే లక్షల గొంతులు నినదిస్తాయి. ఆయన కనిపిస్తే చాలు జనసంద్రం ఉప్పొంగుతుంది. లోకానికి ఆయన పవర్ స్టార్, జనసేనాని, ఉప ముఖ్యమంత్రి.
గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది.
కానీ ఆ కటౌట్ల వెనుక, ఆ నినాదాల చాటున ఒక నిశ్శబ్ద పోరాటముంది. కనిపించని ఒక నిస్సహాయత దాగుంది. కనపడని ఒక వేదనుంది. తెలియని త్యాగాలున్నాయి. ఇది ఒక రాజకీయ నాయకుడి కథ కాదు, ఒక మనిషి మహామనిషిగా మారిన ప్రయాణం. ఒకప్పుడు ఆయన ఒక మామూలు కుర్రాడు. ప్రాణసమానుడైన అన్నయ్య చిరంజీవిని కొందరు విమర్శిస్తుంటే ఎదురు తిరిగి మాట్లాడలేని, ఏమీ చెయ్యలేని అసహాయుడు. ఆ నిస్సహాయత ఆయన గుండెల్లో కసిని రగిల్చింది. నా వాళ్లను నేను కాపాడుకోవాలి అనే తపనతో మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నారు. అన్నయ్య కోసం అప్పుడు పుట్టిన ఆ రక్షణ బాధ్యత నేడు లక్షలాది మంది నిస్సహాయుల కోసం జనసేనై భరోసాగా నిలబడింది. ఆయన ఒక దుర్మార్గం గుండెల్లో నేరుగా దిగబడడానికి ఆరడుగుల బుల్లెట్ అయ్యారు. మరొక సామర్థ్యం ముందు తనను తాను తగ్గించుకున్నారు. ఈ శక్తి సామర్థ్యాలు అన్ని విధాల పాతాళంలోకి కూరుకుపోతున్న రాష్ట్రాన్ని లేవనెత్తి నిలబెడుతున్నాయి. ఒక్క సినిమా చేస్తే సాటిలేని వైభవం, ఒక్క సంతకం చేస్తే వంద కోట్లు, కోరుకుంటే ప్రపంచంలోని సకల సుఖాలు ఆయన కాళ్ల దగ్గరుండేవి. pawankalyan ఆ వైభోగాన్ని వదులుకున్నారు, పూలబాటను కాదనుకున్నారు. ఏళ్ల తరబడి ఆయన చేసింది ఒక రాజకీయ ప్రయాణం కాదు, అదొక వనవాసం. ఎండనక వాననక ఆయనే ఒక అంతులేనంత అన్వేషణై ఆరోగ్యాన్ని, ఆస్తిని, కుటుంబంతో గడిపే తిరిగిరాని కాలాన్ని కూడా యజ్ఞంలా ధారపోశారు.
కొత్త తరం ఒకటి ఉంది, నాలాగా ఆలోచించావు, నేను వాళ్ళని నమ్మి వచ్చాను.
నేను అన్నీ కోల్పోయాను, కానీ నన్ను నమ్మిన జనాన్ని మాత్రం వదులుకోలేను అని ఏదో సందర్భంలో ఆయన అన్నప్పుడు ఆ గొంతులో వినిపించిన జీర ఆయన పడిన వేదనకు సాక్ష్యం. అధికారం కోసం అడ్డదారులు తొక్కే కాలంలో ఆయనొక యోగిలా నిలబడ్డారు. వందల పుస్తకాలను చదివి జ్ఞానాన్ని ఆయుధంగా మలుచుకున్నారు. ఆయన ఆలోచనలు ఎన్నికల మేనిఫెస్టోలు కావు, అవి మానవత్వపు విలువలు.
భారతదేశంలో వందకి వంద శాతం కొట్టామంటే janasena.
ఆయన యువతకు ఆధునిక మహాభారతాన్ని అందిస్తూ నన్ను ప్రశ్నించండి, నన్ను నిలదీయండి అని చెప్పే దమ్మున్న నాయకుడు.
నీ క్రిమినల్ సామ్రాజ్యం కూలదొయ్యకపోతే
ఆయన తనను తాను శల్యపరీక్ష చేసుకుంటూ నిత్యం మదనపడే సామాజిక మహాతాత్వికుడు. ఆయన వరదల్లో మునిగిన ప్రజలను చూసి చెలించిపోయారు. కేవలం విరాళమిచ్చి చేతులు దులుపుకోలేదు. ఆ సహాయం నేరుగా ఆకలితో ఉన్నవాడి కంచంలోకి చేరాలి అని తపన పడ్డారు. మధ్యవర్తులు లేకుండా నేరుగా నాలుగు వందల పంచాయతీలకు డబ్బు పంపించారు. అది ఆర్థిక సహాయం కాదు, నేనున్నాను అని బాధితుల భుజం మీద చెయ్యి వేసిన భరోసా. pawankalyan అంటే కేవలం ఒక పేరు కాదు, అదొక ఉద్వేగం. కోట్లు సంపాదించే శక్తున్న జనం కోసం రోడ్డు మీద నిలబడ్డ త్యాగధనుడు, అధికారం చేతికొచ్చిన సామాన్యుడిలా ఆలోచించే మానవతావాది.
కష్టాలలో ఉన్న ప్రజలకి కన్నీళ్లు తుడిచే పార్టీ janasena.
ఆయన ప్రయాణంలో ఎన్నో అవమానాలు, కొన్ని ఓటములు. ఆయన గెలిచింది ఎన్నికల్లోనా? కాదు కాదు, లక్షలాది ప్రజల గుండెల్లో.
pawankalyan గారంటే ఎందుకు ఇష్టమని కాదండి, ప్రపంచంలో pawankalyan గురించి తెలిసిన ఏ వ్యక్తి అయినా pawankalyan ఇష్టపడకుండా ఉండరు.
మేము ఆయన అంటే మాకు ఇష్టం అండి.
ఆయన మాకు దేవుడు, ఆయన మాకు ఇంకా మా కోసం ఆయన.
మంచి వజ్రం లాంటి ఆయన. వజ్రం అంటే ఎట్టి పరిస్థితుల్లో కట్ అవ్వదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే pawankalyan గారు కూడాను చాలా స్ట్రాంగ్ పర్సన్, డెడికేటెడ్ పర్సన్.
ఇన్ని మాటలెందుకు? ఆయన ఆలోచనల్లో, మాటల్లో, చేతల్లో, నానా రకాల ఎమోషన్లలో ఒకే తీవ్రత, ఒకే గాఢత, ఒకే ఇంటెన్సిటీ.
మార్పు వచ్చే వరకు నా ప్రయాణం అట్లాగే ఉంటుంది.
pawankalyan అంటే
నేను సైతం ప్రపంచాగ్నికి సమిధినొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రువునొకటి ధారపోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చిమ్రోశాను.
భోగి, త్యాగి, యోగి.
నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై తల్లవిస్తాను.
పిడుగులకి ఏమాత్రం చలించకుండా పిడుగుల్లాగున్నారు ఇక్కడ. ఇదే మార్పుకి సంకేతం.
మీరు పిలిచారు, మీరు నేను కవ్వించలా.
pawankalyan మాటలన్నీ మనకి తెలిసినవే అనిపిస్తుంది.
యుద్ధానికి సంసిద్ధులవ్వండి.
అయినా విసుగురాదు. మన వేదనను మనమే వింటున్నట్టుంటుంది.
అధికారంలోకి తెచ్చే బాధ్యత మేము తీసుకుంటాం.
మన ఆవేశాన్ని మనమే చూస్తున్నట్టుంటుంది.
ఆ వ్యూహం నాకు వదిలేసేయండి. ఓటుని వేస్ట్ కానివ్వం.
మన చుట్టూ ఉన్న దుర్నీతిని మనమే తొలగిస్తున్నట్టు అనిపిస్తుంది.